నమస్తే, TV999 కి స్వాగతం. నల్గొండ జిల్లా తిరుమలగిరి సాగర్ గత 40 సంవత్సరాలుగా సాగులు చేసుకుంటున్న జీవనం కొనసాగిస్తూ మా వ్యవసాయ భూమి మాకు పట్టా చేయకుండా పైలట్ ప్రాజెక్టు పేరుతో భూమికి సంబంధం లేని వారిపై మండల తహసీల్దార్ పట్టా చేయడం ఏమిటి? మంగళవారం జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు తిరుమలగిరి సాగర్ మండలం చింతపాలెం గుండుమడక గ్రామానికి చెందిన దేవరబోయిన రమణ భర్తతో పాటు ముగ్గురు పిల్లలతో కలిసి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వారు సర్వే నెంబర్ 222 భూమిని మా పట్టా మాకు ఇప్పించి మాకు తగిన న్యాయం చేయగలరని కోరుకుంటున్నాం.
మాకు కావాలి, మా భూమి మాకు కావాలి, మా భూమి మాకు కావాలి.
మా భూమి మాకు కావాలి. కలెక్టర్ మేడం న్యాయం చేయండి.
మాకు న్యాయం చేయండి కలెక్టర్ గారు, మాకు న్యాయం చేయండి.
కలెక్టర్ మేడం మాకు న్యాయం చేయండి. మా భూమి మాకు ఎక్కించండి,
మా భూమి మాకు కావాలి.
మా 3.30 గుంటలు మాది, మాకు ఆన్లైన్ చేయండి.
మా 3 ఎకరాలు 30 గుంటలు మాకు ఆన్లైన్ చేయండి. వాళ్ళని తొలగించండి. మా భూమి మాకు చేయండి, మా భూమి మాకు చేయండి.
చేయండి. భూమి లేని వాళ్ళకి భూమి చేస్తున్నారు ఎంఆర్ఓ.
భూమి లేని వాళ్ళకి భూమి ఇచ్చారు ఎంఆర్ఓ.
ఇది చూడండి మేడం, కొంచెం మాలాంటి రైతుల్ని పట్టించుకోండి అమ్మా.
ఇది చూడండి, మమ్మల్ని పట్టించుకోండి.
కొంచెం
మేము అల్లాడిపోతున్నాం తిరిగి తిరిగి మీ ఆఫీసుల చుట్టూ.
రైతు ఆవేదనలు పట్టించుకోండి.
పట్టించుకొని మమ్మల్ని చూడండి, మమ్మల్ని కనికరించి మమ్మల్ని
భూమి లేని
సంవత్సరాలు వ్యవసాయం చేసేది నేనే. నా పొలం పట్ట చేయట్లేదు ఎంఆర్ గారు, తిరుమలగిరి ఎంఆర్ గారు పట్టా చేయట్లేదు. ఆ పొలం లేని ఆమెకి పట్ట చేసిండు. అది పొలం మాకు చేయాల్సిందే పట్ట. మా పొలం మాకు మా దాంట్లో నుంచి తీసేసి మాకు చేయాల్సిందే. 3 ఎకరాల 30 గుంటలు మాది మాకు చేయాల్సిందే. మేము మటుకు ఊరుకోము.
మరి ఇప్పుడు మీ పొలం ఎవరు కబ్జాలో ఉండరు, ఎవరు చేసుకుంటారు, ఎవరు సేద్యం చేసుకుంటారు?
నేనే ఉండ సారు, కబ్జాలో నేనే ఉండ. ఇప్పుడు పత్తి వేసింది కూడా నేనే. ఇప్పుడు పత్తి అని కూడా పోయి పోయి చూసుకోండి. ఎవరు
సేద్యం చేస్తున్నావు ఇప్పుడు నువ్వు?
చేస్తున్నాం.
సేద్యమే ఉంది. ఇప్పుడు పత్తి పగులు తిన్న టైం వచ్చింది. పత్తి వేసిన ఇప్పుడు ఎప్పుడు పత్తి వేస్తున్నాం.
మరి మధ్యలో వీళ్ళు ఎవరు వచ్చింది?
వీళ్ళు ఎవరంటే మా మరదలు పద్మ వచ్చి మాది మాది అంటుంది. మేము ఆ చేను మీకు రాని వాళ్ళని, మీ చేను మీకు ఎందుకు అంటాం? ఇప్పుడు మాది భూమి సొంతం. వాళ్ళ భూములు అమ్ముకొని నా భూమి మీకు వచ్చింది ఎందుకంటే వాళ్ళ ఇద్దరు మొత్తం అమ్ముకొని పోయారు. ఆయనకి లేదు, ఈయనకి లేదు, ఇద్దరికి లేదు. ఇప్పుడు మరి లేకుండా పట్ట కాలేదని వాళ్ళకి వీళ్ళకి తిరుగుతురు. తిరిగి నాకు పట్ట కాలేదని ఇంకా వాళ్ళు బాగాలు పడుతురు.
ఎవరికి పట్ట కాలేదని?
వాళ్ళని పట్టుకొని
నువ్వు ఎన్నేళ్ళ నుంచి సేద్యం చేస్తున్నావు?
నేను ఇప్పుడు 30 సంవత్సరాలు అవుతుందండి సేద్యం చేయబట్టి. నాకు పొత్తులు ఉన్న కానించి 40 సంవత్సరాలు మేము ఏర్పడి నేనే సేద్యం చేస్తున్నా. చేను మీకు ఎవడే రావట్లేరు. ఏంటంటే నాకు మధ్యన యాక్సిడెంట్ అయ్యి నేను ఒక 2 నెలలు 3 నెలలు చేనుకలు రాకుండా కౌలుకిచ్చుకున్నా. అది ఏ చేను నా కిందనే ఉంది చేను, నేనేగా చేసుకునేది ఈ చేను. ఇప్పుడు నాకు పట్ట కావాలి.
సార్, మాది తిరుమలగిరి మండలం కోడిమడక గ్రామం సార్. మేము 30 సంవత్సరాల నుంచి కాస్తు కబ్జాలో ఉంటూనే మా పొలంని చేసుకుంటూ ఉంటున్నాము. తిరుమలగిరి ఎంఆర్ఓ మా వేరే వాళ్ళకి భూమి లేని వాళ్ళకి భూమి ఎక్కించి, నేను 30 సంవత్సరాల నుంచి కాస్తు కబ్జాలో ఉంటున్నా కానీ మాకు ఆన్లైన్ చేయకుండా 2 ఎకరాలు మాకు ఆన్లైన్ చేస్తా అని చెప్పి మా సర్వే నెంబర్లో 2.10 గుంటలని వేరే ఆవిడ పేరు పెట్టి ఆవిడకి ఆన్లైన్ కూడా చేశాడు సార్. ఈరోజు మేము ఎప్పటి నుంచో 30 సంవత్సరాల నుంచి ఇదే భూమిలో మేము కాస్త కబ్జాలో ఉంటూ మా నాన్న రాయి రప్ప కొడుతూ మా నాన్న వ్యవసాయం చేసుకుంటూ ఉంటున్న దాన్ని అది ఎంఆర్ఓకి కన్సిడర్ అవ్వట్లేదు సార్. ఎన్ని ఆఫీసుల చుట్టూ తిరిగి తిరిగి కాళ్ళు అరిగిపోయేలా చేస్తున్నాం సార్. మాది ఏం తప్పు ఉంది? భూమి చేసుకోవడమే మా పాపం అయింది. మేము కూడా అందరికిలాగా అమ్ముకొని ఉంటే ఈ రోజు మాకు ఈ దుస్థితి వచ్చేది కాదేమో. మా నాన్న వాళ్ళ భాగం ఒక్కటి ఉంది, మిగతా వాళ్ళది మా బాబాయిది మా పెదనాన్నది ఇద్దరు వాళ్ళు వాళ్ళు అమ్మేసుకొని పోయి ఈ రోజు మా దాంట్లో భాగం వస్తుందని మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు సార్. ఎంత చెప్పినా ఇదే మాట. మేము తిరిగి తిరిగి కాళ్ళు అరిగిపోయేలు కలెక్టర్ ఆఫీస్ చుట్టూ, ఆర్డీఓ ఆఫీస్ చుట్టూ, ఎంఆర్ఓ చుట్టూ తిరిగి తిరిగి కాళ్ళు అరుగుతున్నాయి కానీ మాకు న్యాయం చేసే వాళ్ళే కనిపించట్లేదు. పంచనామా ఉంది, ఎస్టీ రికార్డు ఉంది, పైలట్ ప్రాజెక్ట్ లో పెట్టారు. మరి మాదొక్కదానికే పైలట్ ప్రాజెక్ట్ పనికి రావట్లేదు అనిల్ గారికి. ఆయన ఎందుకు మాది చెయ్యవు అంటే అందరికీ పైలట్ ప్రాజెక్ట్ ప్రకారం చేస్తాడంట, మాది వచ్చేసరికి తాతలాస్తి గుర్తొస్తుందంట ఆయనకి. మరి వాళ్ళు అమ్ముకున్నారు, 14 ఎకరాలు అమ్ముకున్నారు మా భూమి, మా తాత భూమి. ఆ 14 ఎకరాల్లో కూడా మా నాన్నకి రావాలిగా భూమి. మా నాన్నకి ఇవ్వకుండా వాళ్ళు వాళ్ళు అమ్మేసుకొని వాళ్ళ భూభాగాలు ఈ రోజు మా నాన్నది పట్టా లేదు అనే ఒక చిన్న కారణంతో ఈ రోజు వచ్చి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. మేము పట్టా కోసం ఎన్ని రోజుల నుంచి తిరుగుతున్నాము, కాళ్ళు అరిగిపోతున్నాయి మాకు. ఎన్ని రోజులని తిరుగుతాం ఇట్లా?
మేము ఈ రకంగా అల్లాడిపోతున్నాం.
ఒక సామాన్య రైతుకి ఎవరు న్యాయం చేసేది ఎవరు?
ఈ ఆడపిల్లలు పెట్టుకొని
రైతా న్యాయం చేయరు. రైతు ఇంతేనా? రైతు బతుకంటేనే ఆఫీసుల చుట్టూ తిరగడమా? రైతుకు న్యాయం జరిగేదే లేదా? రైతు కుటుంబాలు రోడ్డు మీద ఉండడమేనా? ఇదేనా న్యాయం? ఎవరిని అడగాలి మేము? ఎవరిని అడిగినా ఇదే.
ఎవరిని ఏ అధికారి కాడికి పోయినా ఇట్టొస్తే ఇంకా మేము అడిగేది ఎవరిని, చెప్పేది ఎవరికి?
ఏం చేస్తున్నారు మీకు మీదేంటి? ఇంకింతకు మించి మేమేం చెప్పుకోగలుగుతున్నాం? మా పట్టా మాకు చేయండి, మా భూమి మాకు వచ్చేలా చేయండి. మా దాంట్లో వేరే ఆవిడ్ని పెట్టారు, మా సర్వే నెంబర్లో ఎందుకు పెట్టారు? ఆవిడకి అసలు సొంత భూమి కానీ ఒక్క సెంటు కానీ ఒక్క రోజు కూడా ఆమె పొలం చేయలేదు ఇంతవరకు. అలాంటి ఆవిడకి ఎట్లా అనిల్ కుమార్ పెట్టాడో తెలియట్లేదు మాకు. ఆమెను ఎట్లా మరి ఆమెకి పాస్బుక్ చేస్తున్నాడో, ఏ రకంగా ఆమె కన్సిడర్ అయిందో. 30 సంవత్సరాల నుండి మేము పొలం చేసుకుంటున్న వాళ్ళం, మేమెందుకు కన్సిడర్ అవ్వట్లేదు? అనిల్ కుమార్ గారికి మేమెందుకు కనిపించట్లేదు? మాకు ఇవన్నీ కావాలి. మా పొలంలో మా పట్టా మాకు ఇవ్వాలి.
మా పొలంలో నుంచి ఆమెను తొలగించాలి, మా పట్టా మాకు ఇవ్వాలి, మా చేను పట్టా చేయాలి, మా 3 ఎకరాల 30 గుంటలకి మా పట్టా మాకు చేయాలి.
మేము ఒకటే కోరుకుంటున్నాం అమ్మ కలెక్టర్ గారు, దయచేసి మీకు ఒకటే మా విన్నపం. 30 సంవత్సరాల నుంచి కబ్జాలో ఉంటూ పొలం చేసుకుంటూ బతుకుతున్నామమ్మా. మట్టిని నమ్ముకొని బతికే మేము ఒక్క రోజు కూడా పొలం చేయని ఆవిడికేమో 2 గుంటల 2 ఎకరాల 10 గుంటలేమో ఆవిడికి పొలం పట్టా చేసి అసలు మాకు ఉన్న పొలాన్ని కూడా పట్టా చేయకుండా చూపిస్తున్న ఎంఆర్ఓని మరి అది మీ దృష్టికి మీకే తెలియాలమ్మా. మీ కింద ఆయన ఏం చేస్తున్నాడో కొంచెం చూసి పట్టించుకోండి అమ్మా.
మాకైతే న్యాయం చేయండి. మేము ఒకటే కోరుకుంటున్నాం. మాది పైలట్ ప్రాజెక్ట్ లో వచ్చింది. పైలట్ ప్రాజెక్ట్ టీమ్ లీడర్స్ అందరూ మా పొలానికి వచ్చారమ్మా ఎంక్వైరీకి. ఒక్కసారి వాళ్ళని అడగండి, అందరూ వచ్చారు మాకు. అందరు వస్తారు, ఎంక్వైరీలు చేసుకొని వెళ్తారు. ఎంఆర్ఓనే వచ్చాడు మా ఫీల్డ్ మీదకి, పంచనామా ఇచ్చాడు ఆర్ఐని తీసుకొని వచ్చి. ఈ రోజు నాకు సంబంధం లేదంటున్నాడు నా పొలాన్ని. మేము ఇంకెవరు, ఎంఆర్ఓ గారే అంటున్నారు సార్, ఎంఆర్ఓ గారే అంటున్నారు మాకు ఎలాంటి సంబంధం లేదు, మీరు
ఎవరు సంబంధం లేదు ఎంఆర్ఓ గారు అంటున్నారా ఆర్ఐనా? ఎంఆర్ఓ గారు మాకు ఎలాంటి సంబంధం లేదా? ఎలాంటి సంబంధం లేదంటే నువ్వు లెటర్ రాసేయమని ఏమన్నా?
అలా లెటర్ ఇవ్వరంట సార్ ఆయన.
నా ఇష్టం వచ్చినట్టు పెడతా అంటున్నాడు.
నా ఇష్టం వచ్చినట్టు పెడతాను, నేను లెటర్ అయితే ఇవ్వను, ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకోపో అంటున్నాడు ఆయన. మేము ఎక్కడికి పోవాలి?
ఆర్ఐ గారు ఏమన్నారు?
ఆరే అసలు అక్కడ ఎవరు లేరు సార్ ఆఫీస్లో. నేను నిన్న వెళ్ళాము.
పైలట్ ప్రాజెక్ట్ ఎంఆర్ఓ గారు పెట్టారు.
పైలట్ ప్రాజెక్ట్ ఎంఆర్ఓ మాది రికార్డు ప్రకారం ఫస్ట్ మాది పెట్టలేదు సార్. లోకల్ ఎంఆర్ఓ వచ్చి మీది పంచనామా చేస్తేనే నేను పెడతా అన్నారు సార్. ఆయన వచ్చి పంచనామా ఇచ్చినాక ఇప్పుడు అప్పుడేమో నీ పట్టా అయితే చేస్తాను నేను, నాకు సంబంధం లేదని చేతులు ఎత్తాడు ఎంఆర్ఓ అనిల్. ఇప్పుడేమో నాకు సంబంధమే లేదు, నువ్వు ఏడన్నా చెప్పుకోపో, నువ్వు ఏదన్నా చేసుకోపో, నేను నీ పట్టా చేయను అంటున్నాడు నన్ను. మేము ఇంకెక్కడ పోవాలి? మా పొలానికి పట్టా ఇవ్వాలని మేము కలెక్టర్ గారు కోరుకుంటున్నామండి. ఇంతకు మించి మేమేం చెప్పలేం కూడా, ఏం చెప్పగలుగుతాం మేము?
ఏం పెట్టారు కలెక్టర్ గారు.